ఎదుటివారి బాధని అర్థం చేసుకో, ఎందుకంటే బాధ యొక్క ప్రభావం అనుభవిస్తేనే తెలుస్తుంది. నీవు ప్రేమిస్తే తిరిగి ప్రేమించమని అడగకూడదు. ఎందుకో తెలుసా? తిరిగి ఆశించనిదే ప్రేమ. బంధాలన్నీ భగవంతుడు ఇచ్చేవే. ఒక్క స్నేహితుడి మాత్రమే నీవు ఎన్నుకోగలిగేది. అందుకే ప్రాణం పోయినా చెరిగిపోని స్నేహం చేయి. నీతో నడిచి బంధాన్ని చాలా బాధ్యతతో ఎన్నుకో. నాలుగు నిమిషాల సంతోషం కాదు, నాలుగు తరాల బాధ్యత మోయాలి. నీకు ఒంటరిగా ఉండాలంటే బాధ కలుగుతుంది, కానీ ఆ ఒంటరితనమే బాధ్యతలని నేర్పుతుంది. జీవితం అంటే ఆనందం మాత్రమే అనుకోకు. తెలియని ఎత్తు పల్లాలు, అనుకోని కష్టాలు, వాటితో ఆనందాలు కూడా. నీకంటే తక్కువ ఉన్న వారితో పోల్చుకో, అప్పుడు భగవంతుడు ఎంతగా నిన్ను దీవించాడో తెలుస్తుంది. మనిషి తన మనసుతో చేసే యుద్ధం కురుక్షేత్రం కంటే గొప్పది. మనసుని ప్రశాంతంగా ఉంచుకో. అనవసరమైన ఆలోచనతో సముద్రంలా మార్చుకోకు. నీ జీవితంలో గుర్తుపెట్టుకోవలసినవి సహాయం చేసిన వారిని, ప్రేమించిన వారిని, తల్లి తండ్రులని. సహాయం అంటే నీకు వీలైనప్పుడు వీలైనంత ఇవ్వడం కాదు, అవతలి వారికి అవసరం ఉన్నప్పుడు చేసిన దానినే సహాయం అంటారు. నీవు నీ చుట్టూ ఉన్న అన్ని బంధాలు నిజమైనవి అనుకోకు. నిజంగా నీకు ఆపద వచ్చినప్పుడు నిలబడ్డ బంధమే బంధం. నీవు ఏ కష్టం వచ్చినా భయపడకు, ఎదురెళ్ళి చూడు, అదే పారిపోతుంది. ఎంత కష్టమైనా పిల్లిలా మారిపోతుంది. అదే నువ్వు భయపడితే అది పులిలా గాండ్రిస్తుంది.